Thank you thank you చెప్తున్నా నాకు వీడియోలో. ఏం చేస్తున్నా?
ఇక్కడ చూడు, చూడు బిడ్డ.
ఇక్కడ చూడరా, ఇది ఇది దగ్గర నీ దగ్గర.
ఇద్దరు నిలబడి దగ్గర.
ఏమో పని చేస్తారు. ఓడి దీపుదాన్ని పోతా తిమ్మడు.
తిందు ఇక్కడ తీసేసా.
ఏ కాయ వస్తుంది కాయ.
మీరేనా మిల్కి?
ఏ ఊపకుండా పట్టుకోవో.
చెప్పులు వేసుకోపో చెప్తున్నా అంటే.
ఏం కాదు.
ఇక్కడి
అలా అవుతుంది.
ఇడికిరా.
ఆగు, ఆగు, ఆగు.
ఇద్దరు పట్టుకోపోయినరా.
ఆగు, ఇద్దరు పట్టుకుంది, ఆగండి, ఆగు.
ఇప్పుడే కాదు. ఆ స్టిక్ అంటే
బాబాయ్ దిక్కు చూడు, బాబాయ్ దిక్కు.
వెళ్ళాడు అన్న పక్కన ఇద్దరు
చెయ్యరా నవనీత్ మీద మీ తమ్ముడి మీద చెయ్యి.
నువ్వు ఇటు.
బాబాయ్.
ఏదో పోయాలి అక్కడ.
ఆయన చూడండి, ఇద్దరు చూడండి ఇక్కడ పిట.
అది ఓ లోపల ఊరుతారు. ఊరితే
అదే కాదు బటర్ఫ్లై.
ఓ అంగడి పైకి వెళ్ళాలి, ఎంకడి పైకి వెళ్ళాలి.
వచ్చింది మమ్మీ వచ్చింది ఇక్కడ.
వాంది కాదు, వాంది కాదు.
ఎవరిది ఇప్పుడు?
వాడి ఇద్దరు ఇద్దరు
పోయిరా.
నీకు ఇద్దరు నాకు ఇద్దరు అంటుంది.
కరువులు.
దాని మీద చాలా వల్ల అప్ప నుండి.
ఆంటీ.
బంద్ చేయాలా? బంద్ చేయాలా?
Happy birthday to you, happy birthday to you, to you.
అది ఊతిరే పోదురా.
Happy birthday Navaneeth.
Memory పెట్టుకున్నా తీసుకోండి.
ఏ ఏ ఇక్కడ నేను కోపిస్తా, వాడే కోస్తున్నావు.
నేను
కోసుతే. రైట్ రైట్.
పెట్టండి.
ఇడికి రా.
అందరు కాదు.
అందరు చిన్న పిల్లలే ఉన్నారు.
ఆగు.
పిల్లలు
ఆడ ప్రతి ఒక్కరు పోతుంది. అందరు చిన్న పిల్లలే ఉన్నారు ఈడ.
అమ్మ రిచ్ కేక్ వద్దు, అన్నం పెట్టు.
ఓకే లే ఊకో మమ్మీ ఊకో.
ఏం కాదు నా గోలా ఏమన్నా
హ్యాపీ బర్త్డే నవనీత్ అన్నాను. హ్యాపీ బర్త్డే నవనీత్ అన్న.
కైతే కూడల్లా
ఫోటో ఫోటో
ఇట్లా పెడతా
ఫోటోలా
ఆ, నువ్వు వీడియో తీవి, ఫోటో దింపుతాను.
నీ విధానం ఈడ పెట్టి మనం.
అడ్డం జరుగు, ఫోటో ఫోటో తీస్తా, అడ్డం జరుగు.
వానికి పెట్టి ఎవరికైనా వానికి పెట్టపోయి నోట్లే నీవన్నా పెట్టి నీవన్నా పెట్టి వానికి ఇంత
అడ్డం జరుగు. నవనీత్ ఇక్కడ చూడు.
చూస్తున్నారు ఇక్కడ.
వాళ్ళే తీసుకొని తింటున్నారు, ఇంకా పెట్టించుకుంటున్నారు.
అదో వాడు బటర్ఫ్లై అక్క, వాడు తింటున్నా, అది తినేది కాదు.
అదే అనేది కాదురా.
కాదురా.
ఆగుతలేరు పాలు.
ఎప్పుడు తింటామని అంటున్నారా పిల్లలు?
నువ్వు పెట్టుకుంటా అన్నకు కొంచెం పెట్టాను.
ఇక్కడ చూడు నవనీత్.
అన్న నువ్వు పెట్టురా. పెద్దదాన్ని కొంచెం పెట్టు.
మొత్తం
రా పెద్దదా.
ఏ, లేదు.
పెట్టిండ్రా. ఏ వేరే చాలు, వేరే చాలు.
చాలా ఇదే యాదవ్ ఇదే అన్న
ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో.
అంతేనే కదా.
ఇట్లా ఇట్లా
ఏం చేస్తాడు అచ్చా
వాడు తాగుతాడు.
అయిపోయింది. క్యాక్ తెచ్చుకో.
ఆడ గిన్నెలలో ఉందేమో.
ఆగమ్మ, మా ఇద్దరం పెడదాం.
ఏ నేను వీడియో తీస్తా.
ఫోటో తినేనా?
మీ- మీరు ఫస్ట్ మీరు ఇద్దరు పెట్టండి. ఇక చూడు,
ఆయనలో
పిట్టగాడు మంచి, నవనీత్ గారు మంచిగా చూస్తూనే ఉంది ఇట్లనే.
అదే లేపిండు.
మిల్కీ కరా.
నేను తినిపి అలా నేను తినిపించాలి.
ఆ, నవనీత్, ఆ, రిచు పెట్టు కొంచెం. అయి అది కేక్ పెట్టు, అన్న పెట్టు కొంచెం.
జింగలి. ఓయ్ వాడుతుడు.
ఇక చూడు,
రిచమ్మ ఇక్కడ చూడు.
ఇక్కడ చూడు నవనీత్. రిచ్ రిచ్.
అది మొత్తం
పెడతలు ఉన్నారు ఐమంది ఐమంది
జై చేతి డాడీ. చేతి చేయి అయిపోయింది.
లే దెబ్బనా అమ్మ
అప్పు ఆడ పిల్ల పిల్ల పెడుతున్నారు.
ఆడ ఉండేనా?
బర్త్డే వాళ్ళ
బిడ్డ నువ్వెట్రా మీ అన్నకు
పెట్టిండు పెట్టిండు మళ్ళా ఖాళీ చేస్తా.
మీరు పెట్టాను పెట్టమ్మా, మీరు పెట్టండి.
అదే ఫోన్ నేను ఇట్లా వస్తుంది.
పెట్టుపాక వీడియో తీస్తున్నా.
వీడియో గిటు. గలీజ్గా.
అందరు చేస్తానే.
ఆ ఫ్లవర్ ఎట్లా ఒక చాక్లెట్ వేసేసి దానికి తీసుకో ఇంకా. కిరామి లిక్కి కిరామా అడు ఇక మనేష్కి.
కింద.
సల్మాన్
నా ప్లేట్ ఎందుకు?
ఎవరికైతే ఇంకా అయిపోయింది.
నాకు ప్లేట్ ఎందుకే? ఒక ప్లేట్ ఎందుకు?